నేను డాక్టర్ కిరణ్ మాదల, తెలంగాణ ప్రభుత్వ బోధనా వైద్యుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అయితే గత ఇదే ఛానల్ను ఉద్దేశించి నేను ఒక వారం రోజుల క్రితం ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి కానీ మా వైద్యులకు సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ వారం రోజుల్లో ఏం జరిగిందంటే మనకి రెండు విషయాల్లో మేము అడిగాము. ఒకటి ట్రాన్స్ఫర్స్ గురించి, రెండు మెడికల్ కాలేజ్ పీపుల్కి డాక్టర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అలవెన్స్కి సంబంధించి అంటే శాలరీ పెంచే కార్యక్రమం. అయితే ఈ రెండు అంశాలకు సంబంధించి మీరు చూసినట్లయితే ట్రాన్స్ఫర్ జీవో మొదటిగా ఒక మూడు రోజుల క్రితం, ఒక రెండు రోజుల క్రితం మన రేవంత్ రెడ్డి గారు సైన్ చేయడం జరిగింది, సీఎం ముఖ్యమంత్రి వర్యులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వానికి, పర్టికులర్గా సీఎం గారికి, మా హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ గారికి, మన హెల్త్ సెక్రటరీ గారికి, డిఎంఈ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అయితే ఎలవెన్స్కి సంబంధించిన జీవోలో కూడా నేను నిన్న అధికారులతో మాట్లాడుతున్నప్పుడు చాలా వరకు అన్ని హైదరాబాద్ ఇతర కాలేజీలకి ఇవ్వాలని ఇప్పుడు ఇంకా కొంత తర్జన భర్జనలు నడుస్తున్నాయి. ఏ రూపంలో ఇవ్వాలనే దాని మీద ఇంకా కొంచెం చర్చలు నడుస్తున్నాయి. చాలా వరకు అన్ని కాలేజీలకి ఇచ్చేటట్లు కొంత న్యాయం జరిగేటట్టు వితిన్ వన్ వీక్లో ఇచ్చేటట్లయితే కొంత మాకు కనిపిస్తుంది ఆశాభావం. అయితే మనకి ఏదైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చింది జీవో రెండు రోజుల క్రితం ఇచ్చిందో, మేము కూడా ఆల్మోస్ట్ ఒక రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం చాలా ఓపికగా ప్రభుత్వం మీద. ఇదే ఇంతే స్పీడ్తో హెల్త్కి డిపార్ట్మెంట్కి జీవో వస్తుందని మేము నమ్మకంతో ఉన్నాం. గత రెండు రోజుల పరిస్థితులు మీరు చూసినట్లయితే ఎవరైతే కొంతమంది వ్యక్తులు, కొంతమంది వైద్యులు, అది హైదరాబాద్లో సంబంధించినటువంటి వైద్యులు కొంతమంది వాళ్ళ ప్రెషర్ వల్లనో లేకపోతే గత రెండు రోజులుగా జరుగుతున్న పరిస్థితులు మన ప్రప మన వైద్య ప్రపంచానికి కానీ ప్రభుత్వానికి కూడా నాకు తెలిసి ఐడియా ఉండుండొచ్చు. అయితే ఈ పరిస్థితుల నేపథ్యంలో ఏమవుతుందని అంటే ఆల్రెడీ మేము కూడా యూనియన్ తరపున రిప్రజెంట్ చేశాం. వెరీ నెక్స్ట్ డేనే మొన్న నేనే ప్రత్యేకంగా వెళ్ళి మన డిఎంఈ గారికి, సెక్రటరీ గారికి, తర్వాత మినిస్టర్ గారికి ప్రాపర్ ఛానల్లో మాకు యాజ్ it ఈజ్గా మాకు అసలు మీరు ఇచ్చే ఫైనాన్స్ జీవో ఇచ్చేటటువంటి forty percent of the cadre స్ట్రెంత్లో కూడా చాలామందికి హైదరాబాద్ పెరిఫరీలో ఏదైతే ఏళ్ల తరబడి పనిచేస్తున్న వాళ్ళకి ఇంకా న్యాయం జరగట్లేదు ఇప్పటికీ కూడా. అయినా కూడా సరే మీరు ఇచ్చిన జీవోని యాజ్ it ఈజ్గా ఇవ్వండి, వితౌట్ సీలింగ్ ఇస్తే ఇంకా మంచిది, లేదు మీ చేతుల్లో ఏమీ లేకపోతే forty percent with cadre strength ఇవ్వండి. తర్వాత ఇంకా న్యాయం జరగాలంటే ఏంటంటే ఏదైతే ఇప్పుడు రెండు వేల పదమూడు వరకు ఉన్న జీవోల్లో ఎట్లా ఉండేదని అంటే ప్రియారిటీ జాబితా ఇచ్చాడు. ప్రియారిటీ జాబితాలో దీర్ఘకాలికంగా పనిచేసే వాళ్ళకి మొదటి ప్రియారిటీ జాబితాలో ఇచ్చినట్లయితే ఏదైతే ఆ ఫార్టీ పర్సెంట్ కేటగిరీలో వాళ్ళు ఫస్ట్ ఫిక్స్ అవుతారు, తర్వాత మిగతా మిగతా కేటగిరీస్ ఫిక్స్ అవుతారు కాబట్టి వాళ్ళందరూ మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మేము విన్నవించాం, పీస్ఫుల్గా ఓపిక్గా వెయిట్ చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు మేము గత రెండు రోజులుగా మేము చూసినట్లయితే జరుగుతున్న పరిణామాలు, నాకు వస్తున్న సమాచారం ఏంటంటే దాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. ఏదైతే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మాకు మాకు నగుబాటు, నాకు మోసం జరిగిందో అదే మోసం ఈసారి జరుగుతుందని మా సగటు ప్రాథమిక సభ్యులు మా మీద చాలా ఒత్తిడి క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఏదైతే ఫైనాన్స్ జీవో యాజ్ it ఈజ్గా ఇవ్వాలా. ప్రభుత్వం అనేది కేవలం హైదరాబాద్లో ఉన్న కొంతమంది వైద్యులకే కోసం కాదు, ప్రభుత్వం పనిచేయాల్సింది ఆసిఫాబాద్లో కానీ, జగిత్యాల్లో కానీ, తర్వాత భద్రాద్రి కానీ, మహబూబాబాద్ ఇలాంటి కాలేజీల్లో వైద్యులు కూడా వైద్యులే కదా, వాళ్ళ సేవలు కూడా సేవలే కదా. సో ప్రభుత్వం అందరి దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి. ఇది ఈ విషయం ఇక్కడ వరకు వదిలేస్తే, ఇప్పుడు ఇదే తరుణంలో మేము ట్రాన్స్ఫర్ల గురించి ఆలోచిస్తుంటే సడన్గా ప్రభుత్వం మొన్న అనుకుంటా మొన్న సడన్గా అసోసియేట్ ప్రమోషన్ ప్రమోషన్స్ ఆదివారం ఉంటాయని చెప్పి జస్ట్ కౌన్సిలింగ్ డేట్స్ ప్రకటించడం జరిగింది. అసలు ఒకవైపు గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ అవుతాయా అవ్వవా, అసలు అయితే మాకు న్యాయం జరుగుతుందా లేదా అనేటటువంటివి ప్ర సగటు ప్రాథమిక సభ్యుడు ఇలాంటి డౌట్స్లో ఉన్నప్పుడు అసలు జనరల్గా ప్రమోషన్స్ ఎలా జరగాలనంటే ఇది మాకే కాదు, గత యాభై ఏళ్ళుగా ప్రతి డిపార్ట్మెంట్లో జరిగేది ఏంటంటే హయ్యర్ క్యాడర్ నుంచి రావాలి ప్రమోషన్స్. ఫస్ట్ అడిషనల్ డిఎంఈ చేయాలా, తర్వాత ప్రొఫెసర్స్ చేయాలా, అడి అడిషనల్ డిఎంఈ చేసి వాళ్ళకి కొంత సమయము, డిఎం మన ప్రొఫెసర్స్కి చేసి వాళ్ళకి కొంత సమయము, తర్వాత ఈ అసోసియేట్ ప్రొఫెసర్స్కి వాళ్ళకి ప్రొఫెసర్స్కి ఇచ్చిన కొంత పీరియడ్ ఏదైతే వన్ వీక్ ఎంతో కొంత ఇవ్వండి, టైం ఇచ్చాక వీళ్ళకి పెట్టండి కౌన్సిలింగ్. సో ఇది ఒక ఆర్డర్లో చేయాలి. గత యాభై ఏళ్ళుగా ఇదే జరుగుతుంది, మన చుట్టుపక్కల డిపార్ట్మెంట్స్లో కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ పద్ధతిని చేయాల్సింది పోయి అసలు ఇప్పటికే ప్రొఫెసర్స్ డిపిసి కానే కాలేదు, మరి ముందే చేసేసారు డిపిసి అసోసియేట్స్, అదే పెద్ద తప్పు. మళ్ళీ రేపు డేట్ ప్రకటించడం ఇంకా పెద్ద తప్పు. మళ్ళీ ప్రకటించినారు పో, ఒకవేళ మీరు అందులో వేకెన్సీస్ కౌన్సిలింగ్ పద్ధతిని పెట్టారు, అది నిజంగా గొప్ప విషయమే. కౌన్సిలింగ్ అంటే ఏంటండి నాకు తెలియక అడుగుతా, కౌన్సిలింగ్ అని అంటే అన్ని కాలేజీలు ఓపెన్ చేయాలా? ఇప్పుడు మీకు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఎంత ఇంపార్టెంటో వైద్యుల యొక్క ప్రాథమిక హక్కులు కూడా అంతే ఇంపార్టెంట్ కదా. వాళ్ళేమి హైదరాబాదో లేకపోతే ఇంకో ఇంకో ప్రాంతానికి పోతానని అనట్లే. చాలామంది సింహభాగం ఇందులో వాళ్ళ ఇంటి దగ్గర లేకపోతే వాళ్ళ అత్తమామల దగ్గర వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఎంచుకున్న కొత్త కాలేజీలకే వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. మీరు కనీసం అవి కూడా ఓపెన్ చేయట్లేదు. పాత కాలేజీల్లో కూడా కొన్ని కొన్నన్నా ఓపెన్ చేస్తే, ఈ కొత్త కాలేజీలు అన్నీ ఓపెన్ చేస్తే కూడా సిద్ధంగా ఉన్నారు. మేము మా దగ్గర ప్రాథమిక సమాచారం ఉన్నది. మీరు ఇవేమీ చేయకుండా మాకు ఒకవైపు ఏమో ట్రాన్స్ఫర్లు చేయరు, ఒకవైపు ప్రమోషన్స్లోనేమో సిస్టమ్ ఫాలో గారు. మీకు ఇవన్నీ చేయడానికి కూడా ఎక్కువ సమయం పట్టదు. నా ఒక ఇరవై రోజుల్లోనే ఈ మూడు చేయొచ్చు మీరు తలుచుకుంటే. కానీ మీరు ఇవన్నీ చేయకుండా కేవలం ట్రాన్స్ఫర్స్ లోపు ఇవన్నీ కావాలనంటే ట్రాన్స్ఫర్స్ మరి నిజంగా ట్రాన్స్ఫర్స్ మీద అంత చిత్తశుద్ధి ఉంటే నిన్న మొన్న జియో రావాలి కదా. మాకిచ్చిన ట్రాన్స్ఫర్స్ గడువు ట్వంటీ ఫస్ట్ లాస్ట్ డేటు, ఆతో బ్యాన్ కూడా ముగుస్తుంది. మరి ఇప్పట్లో ఇవన్నీ చేయాలన్నప్పుడు అప్పట్లో కూడా మీరు చేయొచ్చు, మీరు నిజంగా ప్రాపర్గా మీకంటూ ఒక చిత్తశుద్ధి ఉంటే. నేను అనేది ఒకటే కోరుకుంటున్నా, మా డిమాండ్స్ ఏంటంటే ఇప్పటికైనా ఒకటి మేము కోరుకునేది, ఫస్ట్ అడిషనల్ డిఎంఈ చేయండి. వాళ్ళకి ఇచ్చిన టైం తర్వాత ప్రొఫెసర్స్కి డిపిసి అఫ్కోర్స్ ఈరోజు జరుగుతుందని తెలుస్తుంది. సరే, డిపిసి కూడా చేయకూడదు, సరే చేయండి. చేసిన తర్వాత అయినా అడిషనల్ డిఎంఈ ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకి ప్రొఫెసర్స్ ఇవ్వండి. ఒకవేళ ఈ రెండు క్యాడర్స్ కూడా కౌన్సిలింగ్ పెట్టండి. ఒకవేళ మీరు కౌన్సిలింగ్ పెట్టడం హైయర్ క్యాడర్కి మీకు ఇబ్బంది అనిపిస్తే ఆప్షన్స్ తీసుకోండి. కనీసం అరవై ఆరు మంది ప్రొఫెసర్స్ ఉన్నారు, అడిషనల్ డిఎంఈ ఒక యాభై మంది ఉన్నారు, వాళ్ళ ఆప్షన్స్ తీసుకోండి. నెంబర్ వన్, నెంబర్ టూ, కనీసం ఆ రెండిట్లో ఏదక్కువ వచ్చినా కూడా they feel very happy కదా. ఏదైతే ఆదిలాబాద్ కావాల్సిన వాడిని తీసుకుపోయి గద్వాలు వేయడమో, లేకపోతే గద్వాలు కావాల్సిన వాడిని తీసుకుపోయి భద్రాద్రి వేయడమో, ఇవి ఎంతవరకు సమంజసం? అంటే ఒక వ్యక్తి ఒక తను నచ్చిన ప్రాంతంలోకి వెళ్తే అతని అవుట్పుట్, ప్రజల అవుట్పుట్ పెరుగుతుంది, వాళ్ళ సేవలు కూడా మెరుగవుతాయి. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఒక్కటే, ఇమ్మీడియట్గా ఫైనాన్స్ జీవో ఏదైతే ఉందో దాన్ని యాజ్ it ఈజ్గా letter and spirit forty percent cadre స్ట్రెంత్తో ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలా, number one. Number two, additional D M E ప్రొఫెసర్స్వి C సిరీస్లో ఏర్పాటు చేసి వాళ్ళకి కొంత సమయం ఇచ్చి వాళ్ళకి ప్రిఫరెన్సెస్ ఇవ్వాలా, వన్ టూ ఆప్షన్స్ ఇచ్చి వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకి వీళ్ళ కౌన్సిలింగ్ పెట్టి సాధ్యమైనంత అన్ని వేకెన్సీస్, మేమైతే అన్ని వేకెన్సీస్ పెట్టాలని కోరుతున్నాం. సరే, కాకపోతే మాకు కూడా మా యూనియన్ ఇన్వాల్వ్ చేసి వాళ్ళు అసలు ఏం కోరుకుంటున్నారు, అసోసియేట్ ప్రొఫెసర్స్ వాళ్ళ వేకెన్సీస్ ఏంటి, వన్ టూ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేయమంటే కూడా మేము చేస్తాం, లేదా అన్ని వేకెన్సీస్ పెట్టండి, మీకు ఏమి ఇబ్బంది. సో ఈ మూడు చేయండి. ఇవి ఇవి నాకు తెలిసి అయితే మేమేమి గొంతెమ్మ కోరికలు కాదు, మేమేమి పెద్ద పెద్ద కోరికలు కోరుకోవట్లేదు. మా కోరికలు చాలా చిన్నవి, సగటు ఉద్యోగి చేసేవే మేము అడుగుతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కొంతమంది వ్యక్తుల కోసమే ప్రభుత్వం పనిచేస్తుందనేటటువంటిది మా ప్రాథమిక సభ్యులు మా మీద రెండు రోజుల నుంచి తీవ్రమైన ఒత్తిడికి గురి చేస్తున్నారు. అయినా కూడా ఓపిక పట్టాం, ప్రభుత్వం మీద నమ్మకంతో ఓపిక పట్టాం. ఇప్పటివరకు జీవో రాలేదు, వచ్చినా మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు. ఈలోపు మీరు చేసే చర్యల్లో కూడా ఇంకా అపనమ్మకం కలిగించే పరిస్థితులు ఉన్నాయి. ఎట్లుందంటే ఒకవైపు కొంతకాలంగానేమో నిష్క్రియ పర్వత్వం ఉన్నది, ఇప్పుడు సడన్గానేమో సింకు లేకుండా పనులు అయిపోతున్నాయి అన్నీ. కాబట్టి మీరు ఏం చేసినా కాలేజీలో నిలబడడం సరే, మేము కూడా కోరుకుంటున్నాం. నిలబడడం అనేది ఒక్కటే కదగా మీ ప్రధాన ప్రాథమిక బాధ్యత. మా వైద్యులు ఏం కోరుకుంటున్నారో వాళ్ళకి నిజంగా మీరు కావాలనుకుని ఇస్తున్నారో లేదో కూడా మీరు తెలుసుకోవాలా. అసలు మీరు ట్రాన్స్ఫర్స్లో మీరు ఇచ్చే జీవోల్లో ఏదైతే ఉందో ఫార్టీ పర్సెంట్ క్యాడర్ స్ట్రెంత్ అనేది కూడా లాంగ్ టర్మ్ హైదరాబాద్ మన హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో పనిచేసి కనీసం ఐదేళ్ల పైబడిన వాళ్ళకి కూడా చాలామందికి రాదు మీరు ఇచ్చిన ఫైనాన్స్ జీవోలో కూడా. మరి హైదరాబాద్ ఇక్కడ బయట పనిచేసేవాడికి ట్రాన్స్ఫర్స్లో అవకాశం ఇవ్వరు, ప్రమోషన్స్లో పోయే అవకాశం ఉండదు ఐచ్ఛికంగా. అంటే ఎప్పుడు మీ కాలేజీలు ప్రభుత్వము అని అనుకుంటే ఎలా? అంటే పనిచేసే ఉద్యోగుల అభిష్టాలు అవసరం లేదా? ఒకవేళ ఉందంటే మేము మధ్యలో మీడియేట్ చేసడానికి యూనియన్స్ ఎలాగో ఉన్నాయి కదా. అంటే మీకు అను ఉద్యోగులకి వైద్యులకి మధ్యలో మేము వారధిగా పనిచేస్తాం కదా, కనీసం మాకు కూడా ఒపీనియన్ ఇవ్వట్లేదు. మేము రిప్రజెంటేషన్ ఇప్పటికీ మినిస్టర్ గారికి కానీ డిఎంఈ గారికి సెక్రటరీ గారికి ఇయ్యని రిప్రజెంటేషన్ లేదు. నేనే పర్సనల్గా పోయి సెక్రటరీ గారికి చెప్పాను క్యాడర్ స్ట్రెంత్ ఇవ్వండి అని అంటే మరి మేడమే మళ్ళీ వర్కింగ్ స్ట్రెంత్ అని మాట్లాడుతున్నారు. సో ఇది మేము ఇక ఇది కాదండి, ఇక మీరు కొంతమంది వ్యక్తులకే మీరు భయపడుతున్నారంటే మరి మా సాలిడారిటీ కూడా మేము చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. మేము ఎమర్జెన్సీగా ఇప్పుడు పిఎస్టీ మీటింగ్ పెట్టుకుంటాం. మేము ఆల్రెడీ గతంలోనే చెప్పడం జరిగింది, వారం రోజుల తర్వాత నా యాక్షన్ ప్లాను ఏముంటుందని. మరి ఇది ఎంతవరకు ఎంతమందికి రీచ్ అయింది, ప్రభుత్వ పెద్దలకి నిజంగా వెళ్ళిందా లేదా నాకు తెలియదు, కానీ we are committed for the people. మా మీద ఉన్న ప్రెషర్ అలా ఉంది, దీన్ని ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. ఎమర్జెన్సీ పిఎస్టీ మీటింగ్ పెట్టుకొని మా తదుపరి కార్యాచరణ అయితే త్వరగా ప్రకటిస్తాను. అందులో అయితే ఇక ఇంకా ఇంకా మాకు ఓపిక నశించింది, ఇంకా మాకు వేరే మార్గం కూడా లేదు. ఎందుకంటే రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఎన్నిసార్లు ఇవ్వాలండి, మీడియేషన్ లాబింగ్ ఎన్నిసార్లు చేయాలండి? ఇక రోజు పోయి అక్కడ కూర్చోవాలా హైదరాబాద్లో? చెప్పండి, మా పనులన్నీ మానుకొని. ఇప్పటికే ఒక రకంగా చెప్పాలంటే అన్ని పనులు మానుకొని ఇదే పని చేస్తున్నాం ఒక రకంగా చెప్పాలంటే. మరి ఇంకెంతకాలం ఇది చేయాలా మేము? సార్ ప్రభుత్వాన్ని కోరుకునేది ఒక్కటేనండి, మాకు ట్రాన్స్ఫర్స్ ఏదైతే ఉన్నాయో ఫస్ట్ ఇమ్మీడియట్గా letter and spirit finance G O రావాలా, సీలింగ్ ఎత్తేయండి, లాంగ్ స్టాండింగ్ అన్ని టాప్లో పెట్టండి, ఇది ప్రథమ డిమాండ్. కుదరకపోతే ఫైనాన్స్ జీవో యాజ్ it ఈస్గా ఇవ్వండి, నెంబర్ వన్. అది మారితే మాత్రం మా వాళ్ళు ఒప్పుకునే పరిస్థితిలో లేరు, అది నా చేతిలో కూడా లేదు. రెండు, additional D M E professor promotions counselling పెట్టండి. కుదరకపోతే వాళ్ళ వాళ్ళ ఆప్షన్స్ తీసుకొని వాళ్ళకి వన్ టూ ఆప్షన్స్లో ఏదో ఒకటి ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. అది జరిగిన కొన్ని రోజులకి అసిస్టెంట్ అసోసియేట్ పెట్టి వీలైన వేకెన్సీస్ ఓపెన్ చేయండి. మీకు ఏదైతే ట్రాన్స్ఫర్స్లో ప్రధానంగా ఈ కొన్ని కాలేజెస్ నుంచి హైదరాబాద్ వెళ్తారు కాబట్టి హైదరాబాద్లో ప్రధానంగా సమస్య ఉండదు. ఎందుకంటే చాలామంది చెప్పే అపోహ ఏంటంటే హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది. హైదరాబాద్ ఎందుకు ఖాళీ అవుతుందండి? హైదరాబాద్లో వెళ్ళిన ప్రతి ఒక్కరిని వీళ్ళు రీప్లేస్ చేస్తారు కదా బయట వాళ్ళు. ప్రాబ్లం ఇక్కడికి వస్తుంది పెరిఫెరల్ కాలేజెస్కి. మీరు పెరిఫెరల్ కాలేజెస్లో కూడా కొన్ని ఓపెన్ చేయబడుతుంది, అది ప్రమోషన్లో కానీ అసోసియేట్ కానీ ప్రొఫెసర్స్లో కానీ వీళ్ళకి కూడా కొన్ని ఎన్ఎంసీ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా. మీరు ఈ కాలేజీలకు కూడా కొన్ని ఓపెన్ చేసి కొత్త కాలేజీలు అన్నీ ఓపెన్ చేసినట్లయితే అప్పుడు మీకు ఎన్ఎంసీ సమస్య తీరదు, వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉండదు, పనిచేయడానికి ఉంటుంది. అంటే ఇది ఒకవైపు వాళ్ళ ఐచ్ఛికాలు తీసుకోవాలి, అసిస్టెంట్ అసోసియేట్లో అన్నీ ఓపెన్ చేయాలి, ట్రాన్స్ఫర్స్ సజావుగా ఏదైతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన జీవోలో క్లియర్గా ఇచ్చాడండి, హెల్త్ డిపార్ట్మెంట్ ఎగ్జామ్షన్ జాబితాలో లేదు, మార్గదర్శకాలు మార్చుకునే జాబితాలో అసలే లేదు. ఒకవేళ మీరు గందరగోళ పరిస్థితులు క్రియేట్ చేయాలని భావిస్తే తప్పనిసరిగా అది వేరే వేరే గందరగోళ ఇంకొక గందరగోళానికి దారితీస్తుంది. మీ చేతుల్లో మీకు ఆల్రెడీ వాళ్ళు క్లియర్గా ఇచ్చారు మార్గదర్శకాలు, మరి మీకు ఇవ్వడానికి ఏం అభ్యంతరమో రెండు రోజులు ఇప్పటికే రెండు ట్వంటీ వన్ అనేది చాలా కట్ ఆఫ్, మాకు సమయం ఆల్రెడీ ఈరోజు సిక్స్త్, ఇంకా పదిహేను రోజులే సమయం ఉన్నది. మరి మీరు ఇప్పటికే జీవో ఇవ్వలేదు, మరి వాడు కసరత్తు ఎప్పుడు చేయాలి?
మరి ఇదంతా చాలా అనుమానాలు మా మీద ఉన్నాయి. మేము ఇప్పటికి కూడా ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. ఇవన్నీ చేయండి, మేము పూర్తిగా సహకరిస్తాం. ఇప్పుడు కాదు ఎప్పటికీ సహకరిస్తాం. ఒకవేళ మాకు సరైన ఫలితాలు రాకపోతే మాత్రం మేము ఇప్పటికే నేను చెప్పాను, మా పిఎస్టీ ఎమర్జెన్సీ అత్యవసర మీటింగ్ నేను పెట్టుకొని అసలు ఏంటి కార్యాచరణ అనేది కూడా మేము ప్రకటిస్తాం. దయచేసి ఇక మాకు మమ్మల్ని అర్థం చేసుకోండి అని ఇక ప్రభుత్వానికి ఇంతకంటే నేను ఎక్కువగా విన్నవించుకోలేను. Thank you.